Hi అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. ఈరోజు అయితే టేస్టీ టేస్టీగా ఒక మంచి fried rice ఒకటి చేసుకుందాము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. gobi fried rice అనమాట. గోబీ అంటే కాలీఫ్లవర్ తోటి మంచూరియా చేసి దాంతో fried rice చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఇది. మనం ఎన్నో రకాల ఫ్రైడ్ రైస్లు, బిర్యానీలు చేస్తూ ఉంటాము. అలాగే ఇది ఒక వెరైటీగా ఉండే ఒక మంచి రెసిపీ అనమాట. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే టేస్టీ టేస్టీగా ఈ fried rice ఎలా ప్రిపేర్ చేయాలో మనం వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి Gana Sri recipes. Fried rice prepare చేయడానికి ముందుగా కాలీఫ్లవర్ శుభ్రం చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేడి నీళ్ళల్లో ఒకసారి ఒక ఐదు నిమిషాల పాటు ఉంచేసి ఆ నీళ్లు తీసేసి ఒకటికి రెండు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. అయితే రైస్ వండుకోవాలి, ఎసరు పెట్టుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుని ఎసరు పెట్టుకుని బాస్మతి రైస్ ఒక పది నిమిషాల పాటు కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒక పావు కేజీ రైస్ ఉంటాయి. ఇప్పుడు నీళ్లు మరిగేటప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ అలాగే కొంచెం సాల్ట్ అనేది వేసుకుని నీళ్లు మరిగేటప్పుడు బియ్యం వేసేసుకుని బాగా ఉడికించేసుకుని ఆ తర్వాత వాటర్ అనేది రిమూవ్ చేసేసుకోవాలి. మనం ఫ్రైడ్ రైస్కి అది చేస్తూ ఉంటాం కదా, అలాగే చేయాలన్నమాట. ఈ వాటర్ అనేది బాగా ఉడికిపోయిన తర్వాత వడబోసేసుకుని ఆ రైస్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని శుభ్రం చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుని ఇందులోకి ఒక రెండు స్పూన్ల మైదా, ఒక టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం గోబీ సిక్స్టీ ఫైవ్ అంటాం కదా, అలా చేసుకోవాలన్నమాట ముందు. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పొడి అండి ఇది. సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ fried rice అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. చెప్పాలంటే ఇది మా అబ్బాయి సగం fried rice అంతా కూడా మా అబ్బాయి చేశాడు. చాలా బాగుందండి టేస్ట్ అనేది, అందుకే మీకు కూడా వీడియో షేర్ చేస్తున్నాను. ఇలా కలిపేసిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడానికి కొంచెం వాటర్ అనేది కలుపుకోవచ్చు, లేదంటే నేనైతే ఆయిల్ స్ప్రే చేస్తున్నాను. నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేస్తాను అనమాట. ఇది ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా ఎయిర్ ఫ్రైయర్లోనే నేను ఇది ఫ్రై చేసి పెట్టుకుందాం అని చెప్పి కలుపుతున్నాను. అందుకే కొంచెం ఆయిల్ వేసాను. మామూలుగా మనం స్టవ్ మీద డీప్ ఫ్రై చేసుకునేలా అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేస్తున్నాను ఇది. ఈ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది నేనైతే చేయట్లేదని, మా అబ్బాయి చేస్తున్నాడు, నేను వీడియో తీస్తున్నాను, మధ్య మధ్యలో కొంచెం నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అనమాట. ఇలా వన్ ఎయిటీ డిగ్రీలో పెట్టేసి ఒక పద్దెనిమిది నిమిషాల పాటు హీట్ చేసుకుంటే కరకరలాడే గోబీ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోతుంది. మనకి ఆయిల్లో వేయించుకున్నట్టే ఉందండి, టేస్ట్ అనేది చాలా బాగా వచ్చాయి. ఇలాగా ఈ రైస్ అయితే బాగా చల్లారిపోయి పక్కన పెట్టుకోవాలన్నమాట. చల్లారిపోయింది, వేడివేడిగా ఉంటే విరిగిపోతుంది అనమాట అన్నం అనేది. కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలంటే కొంచెం చల్లారాలి. ఇప్పుడు గోబీ సిక్స్టీ ఫైవ్ కూడా రెడీ అయిపోయింది, చూసారు కదా, చాలా క్రిస్పీగా వచ్చాయి.
ఆయిల్ అనేది లేకుండా ఇలా తయారు చేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద కొంచెం పెద్ద కడాయి పెట్టుకుని కొంచెం బటరు అలాగే కొంచెం ఆయిల్, మనం కూరలు వేసుకుని వేయించుకుంటాం కదా దాన్ని సరిపడా వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ బటరు, ఒక టీ స్పూన్ వరకు నూనె వేసాను. ఇదంతా బాగా కరిగిన తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ముందు వెల్లుల్లి వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి అనేది వేగిన తర్వాత అప్పుడు మిగిలిన మనం ఏమేమి కూరలు ఉన్నాయో అవి చూపిస్తాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను కారానికి. క్యాప్సికమ్ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి, లోపల గింజలు అవన్నీ తీసేసి పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ కూడా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక క్యారెట్ షేప్ అనేది మన ఇష్టం అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, ఇలా పొడవుగా కట్ చేసుకోవచ్చు. పిల్లలు తినేదాన్ని బట్టి మనం చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. బటరు అలాగే ఆయిల్లోను ఇలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బటర్ లేకపోతే నెయ్యి వేసుకోండి, అది కూడా బాగుంటుంది ఫ్రైడ్ రైస్కి. ఇప్పుడైతే మనకి కాలీఫ్లవర్ ముక్కలు ఇలా రెడీ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు ఇందులో ముందు సాస్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు టమాటా సాస్ వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూను చిల్లీ సాస్ వేసుకున్నాను. గ్రీన్ అయినా పర్వాలేదు, రెడ్ చిల్లీ అయినా పర్వాలేదు, ఏదైనా ఒకటి చిల్లీ చిల్లీ సాస్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా సోయా సాస్ వేసుకున్నాను. ఈ మూడు కూడా బాగా కొంచెం ఈ వీటికి పట్టేలాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మీ క్వాంటిటీని బట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి, రైస్ చూసుకుని దాన్ని బట్టి కొంచెం కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి, కొంచెం అనమాట, తక్కువ, చాలా తక్కువలో వాటర్ వేసుకోవాలి. వెనిగర్ అయితే అవసరం ఉండదండి, వెనిగర్ వేయక్కర్లేదు. ఇప్పుడు కాలీఫ్లవర్ వేసేస్తున్నాను. ఇవైతే ఉత్తినే తినేయచ్చండి, చాలా బాగున్నాయి కాలీఫ్లవర్ ముక్కలు. ఈవినింగ్ స్నాక్స్లా ఇలా చేసుకుని తినచ్చు, బాగుంటాయి. అందులో కొంచెం మసాలా అది అన్నీ వేసాం కదా, మంచి టేస్ట్గా ఉన్నాయన్నమాట. కాలీఫ్లవర్ ఇందులో బాగా మగ్గాలన్నమాట, ఈ ఫ్లేవర్ అనేది బాగా పట్టుకోవాలి వీటికి. ఇలా కొంచెం వేయించిన తర్వాత కొంచెం పెప్పర్ పొడి వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ కారం ఏమి వేయలేదు కదా, పచ్చిమిర్చి ఒకటే వేసాను, అందుకని కొంచెం ఫ్రైడ్ రైస్కి సరిపడా కొంచెం పెప్పర్ పొడి వేసాను. ఇప్పుడు రైస్ వేసేసుకోవడమే. ఇలా పొడి పొడి ఆడుతూ చాలా బాగా వచ్చింది రైస్, చూసారు కదా. రైస్ కూడా బాగా చల్లారిపోవాలి, చల్లారిగానే ఇలా కలిపితే బాగుంటుంది, ఇంకా పొడి పొడిలాడుతుంది. అదే కొంచెం వేడిగా ఉన్నప్పుడు కలిపామంటే ఈ మెతుకు అనేది విరిగిపోతుంది అనమాట. ఇప్పుడు కూడా గట్టిగా కాకుండా కొంచెం మెల్లిగా కలుపుకోవాలి, మరి మెతుకు విరిగిపోయేలా కాకుండా కొంచెం జాగ్రత్తగా స్మూత్గా మొత్తం అంతా మిక్స్ చేయాలన్నమాట. అలాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ చేయాలండి. వన్ బై వన్. హైలో పెట్టేస్తే కంగారు అయిపోతుంది, టేస్ట్ అనేది కూడా మా మాయమైపోతుంది అనమాట. ఇప్పుడు సరిపడా ఫ్రైడ్ రైస్ సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. ఎక్కువ మసాలాలు అనేవి లేవు, అలాగే కారం అనేది కూడా ఎక్కువ లేదనమాట. తినడానికి పిల్లలు తినడానికి అది చాలా బాగుంటుంది. మనం లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి ఇలా చేసి పెట్టచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకున్నాను, సాల్ట్ కూడా వేసేసుకున్నాం కదా, ఫైనల్లీ అయిపోయిందండి, ఇంకేమీ లేదు. పైన కొంచెం కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేసాను అనమాట. అలా స్టవ్ కట్టేసుకోవడమే, అంతేనండి. టేస్టీ టేస్టీగా అయితే gobi fried rice రెడీ అయిపోయింది.
ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇవి నేను చేసినట్లుగా fried rice చేసి మీరు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. గణశ్రీ రెసిపీస్ ఛానల్లో ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. మరొక మంచి వీడియో తోటి మళ్ళీ కలుద్దాము. అంతవరకు bye bye. Thank you for watching.